హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ గురువారం. బయట నుంచి పదివేల బస్తాలు వచ్చినాయండి. ఏదైనా కానీ యాభై అరవై వేల మధ్యలోనే ఉంటాయి. క్వాలిటీలు బాగా వీకు, మంచి రకాలు తక్కువ పెట్టారు. అందరూ దసరా వెళ్ళిన తర్వాత చూద్దామని చెబుతున్నారు, కానీ పెట్టట్లేదు. ఉన్న దాంట్లో కొద్దిగా పెట్టారు, ఈ సేల్స్ అవుతున్నాయి. రెండు వేల ఇరవై మూడులో ఈ సిఎఫ్ రకాలు సేల్ పెద్దగా అవ్వట్లేదండి. ఈరోజు ఏం జరిగిందనేది చూడండి. రిక్వెస్ట్ లైక్ చేయండి, చివరిదాకా చూడండి. ముందుగా రెండు వేల ఇరవై మూడులో ఈ సిఎఫ్ రకాల సేల్స్ పెద్దగా అవ్వట్లేదు. ఓ మాదిరి రంగులు ఉంటే ఏడు వేల నుంచి ఎనిమిది వేల రంగులు సేల్స్ అవుతున్నాయండి. పీలా క్వాలిటీలు, ఎల్లో టైప్ తిరిగిన క్వాలిటీలు సేల్ లేదు ఏ రకమైనా సరే. తేజాలో కూడా సేల్ లేదు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఈ బిఎఫ్ రకాలు, సీడ్ రకాలు కానీ, థర్టీ ఫోర్లు కానీ, సూపర్ టెన్ కానీ, తేజ కానీ, ఏయన్నా కానీ ఎనిమిది వేల నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. ఒక ఆరుమూరు మాత్రం పదివేలు పైన అవ్వట్లేదండి. పడవచ్చు పదకొండు వేలు దాకా ఎక్కడన్నా మంచి రంగులు ఉంటే బిఎఫ్లో ఆరుమూరు. మిగతా ఏయన్నా కానీ పన్నెండు వేలు దాకా పడుతున్నాయి, రంగులు బాగుంటాయి. నమ్మ నంబర్ ఫైవ్లు కూడా కొన్ని రకాలు, ఇంకా అన్ని రకాలు ఉంటాయి దాంట్లో. త్రీ ఫోర్ అని కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి బిఎఫ్ రకాలు. ఇక రన్నింగ్ మార్కెట్ అండి. రన్నింగ్ మార్కెట్ వచ్చేసి ముందుగా మనం దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీలు మీడియం బెస్ట్లు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు దాకా పడ్డాయండి. బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. పదిహేను వేలు చెబుతున్నారు కానీ ఎవరు రావట్లేదు. కానీ పదిహేను వేల పద్నాలుగు వేల ఐదు వందలు దేవనూరు డీలక్స్ పడ్డాయండి మార్కెట్. పదిహేను వేలు ట్రై చేస్తున్నారు, చూడాలి మరి ఏం జరిగిద్దో, మచ్చలప్పుడు ఏం జరిగిద్దో చూడాలి. వన్ జీరో ఎయిట్ వన్లు ఉన్నాయి కానండి, పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు ఎక్కువ అడిగారండి. పద్నాలుగు వేలు ట్రై చేస్తున్నారు అవలా ఇవాళ పదమూడు వేల ఐదు వందలు అయితే పడ్డాయండి వన్ జీరో ఎయిట్ వన్. ఇక number five counter sale పోయే సూపర్ డీలక్స్ రకాల మార్కెట్లో ఎక్కడా కనపడలేదు. మీడియాలో రన్నింగ్ మార్కెట్ పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమంగా పదమూడు వేలు అడిగారు. అయ్యే కర్ణాటకలో ఏమున్నాయి, దేశవాళీ లేవు. దేశవాళీ బెస్ట్ పద్నాలుగు వేలు చూశాను, డీలక్స్ అయితే లేదు మార్కెట్లో ఎక్కడ, నాకైతే కనపడలేదు. ఉన్నది చెబుతున్నా, డీలక్స్ నెంబర్ ఫైవ్ అయితే మార్కెట్లో కనపడలేదు ఎక్కడ. ఇంకా త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ మీడియాలు ఉన్నాయి కానీ సేల్ అవ్వాలా. మీడియం బెస్ట్ రకాలు లేవు మార్కెట్లో ఎక్కడ. ఉంటే పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు వేస్తారు, లేవు మార్కెట్లో. బెస్ట్ ఉన్నాయి, అది కూడా తక్కువే, పద్నాలుగు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల దాకా బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ పదిహేను వేలు, సూపర్ డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు అయింది. వాళ్ళ సూపర్గా ఉంది క్వాలిటీ, నేను చూశాను కాబట్టి చెబుతున్నా. Super deluxe three four one పదిహేను వేల ఐదు వందలు టాప్. ఇక double five three one Syngenta Byadgi బాగుందండి మార్కెట్, ఒకళ్ళిద్దరు బాగానే కొంటున్నారు. డీలక్స్లు ఉంటే పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఇవాళ కూడా అయిందండి market double five three one Syngenta. ఇక బిఎఫ్లు అవన్నీ వదిలేయండి. రన్నింగ్ మార్కెటు మీడియం బెస్ట్లు ఉన్నాయి, బెస్ట్లు ఉన్నాయి అంతే. మీడియం బెస్ట్లు పదమూడు వేలు దాకా పడ్డాయి, బెస్ట్లు పద్నాలుగు వేలు దాకా పడ్డాయి. డీలక్స్ పద్నాలుగు వేల ఎనిమిది వందలు వేసారు. టాపే ఉన్న దాంట్లో టాప్ అండి, ఇంక అంతమించి లేదు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కూడా సూపర్ డీలక్స్లో ఎవరు పెట్టట్లేదు మార్కెట్ ఇవాళ కూడా. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పదిహేను వేలు చూశానండి టాప్. మీడియాలు మీడియం మీడియాలు అయితే పదివేల నుంచి పదకొండు వేల ఐదు వందలు దాకా ఉన్నాయి. మీడియం బెస్ట్ రకాలు కనపడలేదు, ఉంటే పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు వేస్తారు బాగానే. కాకపోతే స్పీడ్గా లేదు సేల్స్, స్పీడ్గా లేదు సేల్స్ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అందరూ అడగట్లేదు, స్పీడ్గా లేదు. కా ఆరుమూరు విషయానికి వస్తే స్టడీ మార్కెట్ అండి, నిన్నటి మార్కెటే జరిగింది. మీడియాలు పదివేల నుంచి పదకొండు వేల మధ్యలో జరిగినాయి. మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ డీలక్స్ పన్నెండు వేలు, టాప్ క్వాలిటీ పన్నెండు వేల రెండు వందలు చూశానండి ఆరుమూరు, అంతమించి లేదు. పన్నెండు వేల మూడు వందలు చూడలే ఇవాళ. కా రోమి టూ సిక్స్ టాప్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. టాప్ క్వాలిటీ కావాలని తిరుగుతున్నారు, మార్కెట్లో లేవండి ఎక్కడ పెద్దగా. ఇంకా మీడియాలు ఉన్నాయి పదమూడు వేలు దాకా, పన్నెండు వేలు ఆ మధ్యలో వేశారు. మీడియం బెస్ట్లు పదమూడు వేలు వేశారు, బెస్ట్ పద్నాలుగు వేలు వేశారు, టాప్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు రోమి టూ సిక్స్. షార్క్ వన్ ఇవాళ అంత క్వాలిటీలు కనపడలేదండి. మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు పడ్డాయి, బెస్ట్ పదమూడు వేలు దాకా చూశాను, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు వేశారు. ఇంకా ఏదైనా తేజ టైప్ సన్నం టైప్ ఉంటే తొడేళ్ళకి ఆర్డర్ ఉందండి, పన్నెండు పదమూ పదమూడు వేల ఏడు వందల దాకా చూశాను. టాప్ క్వాలిటీ ఉంటే, సన్నం టైప్ అది తేజ టైప్ ఉంటే పదమూడు వేల ఏడు వందల దాకా ఉంది. తేజ వాళ్ళు తేజ తొడయాలు తీస్తారు, షార్కులు తీస్తారు, వాటిలో రాసుల్లో కలుస్తాయి వాళ్ళకి, తొడయాలు తీసిన రాసుల్లో కలుస్తాయి. సన్నం టైప్ అంటారు, సైజు ఉండాలి వాళ్ళకి. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్ మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలేనండి, అంత మించి లేదు. బుల్లెట్లు నాకు ఎక్కడ కనపట్లేదండి, ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ వేస్తారు. ఎల్లో గోల్డ్ కూడా కనపడలే, ఉంటే ఇరవై ఐదు వేలు వేస్తారు పక్కాగా, కానీ ప్యూర్ ఎల్లో ఎల్లో అయి ఉండాలి. నాందార్ నెంబర్ ఫైవ్ కనపడలేదు, సంగం ఫోర్ వన్ ఫోర్ కనపడలేదు. దాని తర్వాత Two zero four three two zero four three deluxe పద్నాలుగు వేల ఐదు వందలు అడిగారండి. మీడియాలు అయితే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు దాకా ఉన్నాయి. మీడియం బెస్ట్లు పదమూడు వేలు దాకా ఉన్నాయి. బెస్ట్లు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు, టాప్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు చెప్పారు. ఉంటే ఉండొచ్చు టాప్ క్వాలిటీ ఎక్కడన్నా, కాకపోతే ఆ క్వాలిటీ కావాలని తిరుగుతున్నారు, ఆ క్వాలిటీ కనపడలేదు నాకైతే. ఇక బంగారం మీడియాలు కనపడలేదు, బెస్ట్ కనపడింది, కొద్దిగా డార్క్ కలరు పదమూడు వేల ఐదు వందలు వేశారు. డీలక్స్ ఏం కనపడలేదు, ఉంటే పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ ఉంటే బంగారం వేస్తారు. సూపర్ డీలక్స్ ఉంటే మద్రాసు వాళ్ళు కానీ లోకల్ వాళ్ళు కానీ ఎవరైనా వేస్తారు సూపర్ డీలక్స్ ఉంటే, కానీ లేవులేండి మార్కెట్లో. త్రీ థర్టీ ఫోర్లో రన్నింగ్ మార్కెట్ అండి. రన్నింగ్ మార్కెట్ మీడియాలు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు, కొద్ది పిక్కలైన రంగులు బాగుంటే పన్నెండు వేలు వేశారు మీడియాలో. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, బెస్ట్ సైజ్ తక్కువ పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు three thirty four. Super ten అయితే సూపర్ డీలక్స్ ఉందండి, పదిహేను వేలు వేశారు, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ.
ఆ క్వాలిటీ కావాలని తిరుగుతున్నారు, పదిహేను వేలు వేశారండి. ఇంకా రన్నింగ్ మార్కెట్ మనకు తేజ అండి, రేట్ అదే రేటు జరుగుతుంది, ఏం పెద్ద హడావిడి లేదు. పిక్కలు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, మీడియాలు పన్నెండు వేల ఐదు వందలు, నిండు రంగులు ఉంటాయి, నిండు రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, అది కూడా రంగులు బాగుండాలి. బెస్ట్ సైజ్ తక్కువ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందలు అండి. డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఎప్పట్లాగే పద్నాలుగు వేల ఆరు వందలు, పద్నాలుగు వేల ఏడు వందలు జరిగింది. నేను రోజు చూసిందే చెబుతున్నాను. పద్నాలుగు వేల ఎనిమిది వందలు చెబుతున్నారు కానీ నాకేం ఎక్కడ కనపట్లేదండి. అంటున్నారు ఎవరో ఒకళ్ళు వేస్తున్నారు ఏదో పాతి బస్తాలు అలాగా, కానీ పద్నాలుగు వేల ఏడు వందలు బాగానే జరిగిందండి డీలక్స్. సూపర్ డీలక్స్లే అనుకోండి, వాంటింగ్ ఉంది కానీ సరుకు లేదండి, ఎవరు పెట్టట్లా. అంటే సూపర్ డీలక్స్ కావాలని ఒకళ్ళిద్దరు తిరుగుతున్నారు, ఆ క్వాలిటీలు యార్డులు లేవు. ఇక తాలు విషయానికి వస్తే తేజ తాలు రంగులు లేవంటే ఎనిమిది వేల రెండు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు అండి. రంగులు కావాలంటే తొమ్మిది వేలు. డీలక్స్ తాలు తొమ్మిది వేల ఐదు వందలు, కలగలుపుల తాలు పదివేలు కాసుకొని ఉందండి. ఆరుమూడు తాలు కూడా ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందలు జరుగుతూనే ఉంది. సీడ్ తాలు మాత్రం రంగులు లేవంటే ఐదు వేలు దాకేస్తున్నారు, రంగులు కావాలంటే ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు. డీలక్స్ తాలు ఒకవేళ కలగలుపుల తాలు ఉంటే ఏడు వేల ఐదు వందలు. నంబర్ ఫైవ్ తాలు త్రీ ఫోర్ వన్ తాలు అయితే ఎరుపులాగా ఉన్నాయి, ఎనిమిది వేలు దాకా చూశాను. సైజు బాగున్నాయి, బాగా సైజు ఉన్నాయి, రంగు చమక్కు బాగున్నాయి, ఎరుపులా తగులుతున్నాయి, అయ్యే ఎనిమిది వేలు వేసాను three four one number five తాలు. ఇక థర్టీ ఫోర్ తాలు వచ్చేసి ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల దాకా రంగులు ఉండవండి. రంగులు కావాలంటే ఆరు వేల ఐదు వందలు. ఎరుపులాగా ఉండాలంటేనే త్రీ థర్టీ ఫోర్ తాలు సూపర్ టెన్ తాలు ఏడు వేలు చూశాను, ఏడు వేల ఐదు వందలు అన్నారు ఒకళ్ళిద్దరు. అవి ఎరుపులాగా ఉన్నాయండి, ఎరుపు కిందే వస్తాయి నన్ను అడిగితే. జరిగిన మార్కెట్ చెప్పానండి, నేను చూసిన మార్కెట్ చెప్పాను. రిక్వెస్ట్ చివరిదాకా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.